సరే, నాకు యునెస్కో ఫెలోషిప్ అమెరికాకు పోవటానికి వచ్చింది. అప్పుడు మా అమ్మ కొద్దిగా ఒంట్లో బాగాలేదు. మా అమ్మ అంటే నాకు చాలా ప్రాణం. నేను అమెరికా పోయినప్పుడు ఆవిడకి ఏదైనా అయిపోతే నన్ను నేను క్షమించుకోలేను కదా! నా ప్రగతి కోసమని వెళ్ళి ఆవిడ వదిలిపెట్టి వెళ్ళటం అనేది నాకు ఇష్టం ఉండలేదు. నేను అనుకున్న నా ఫ్రెండ్కి చెప్పాను, ఇది చూడండి, ఎవరైనా చెప్పగలిగితే నేను వెళ్ళొచ్చు, మా అమ్మకి ఏం కాదు అని చెప్తే అప్పుడు పోతాను, లేకపోతే పోను అన్నా. అది ఎందుకంటే కరీంనగర్లో ఉన్నారు కదా గురువు గారు, ఆయన దగ్గరికి వెళ్ళిపోండి అని. ఇప్పుడు కరీంనగర్కి ఆయన అపాయింట్మెంట్ లేదు, చేయలేదు, ఇక్కడ వరంగల్లో ఉంటున్నాను, నేను సాయంకాలం 4:30కి ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు నేను. అంటే అది కాదు, మీరు వనియాపల్లి కృష్ణమూర్తి గారిని ఒక ఆయన వస్తారండి, మిరపకాయ మర్చెంట్, ఆయన కరీంనగర్ పోతున్నారు గురుగారిని చూడటానికి, ఏదో ఆయన డిస్కస్ చేయడానికి బిజినెస్ మ్యాటరు, నేను పోవట్లేదు, మీరు వెళ్ళి కూర్చుని వెళ్ళిపోండి అన్న. సరే, ఆయన వచ్చాడు. ఆయన కార్లో కూర్చున్నాం. ఆయన పెద్ద లిస్ట్ పెట్టుకున్నాడు క్వశ్చన్ అడగటానికి. ఏ లిస్ట్, పత్తి కొనాలా, మిరపకాయ కొనాలా, ఇది ఎంత ధర కొనాలి, ఏమిటి అన్ని పెద్ద క్వశ్చన్స్ పెట్టుకుని కూర్చున్నాడు. చెప్పాడు నాకు ఇదంతా అడగబోతాడని. సరే, కరీంనగర్ వెళ్ళిపోయాం. కరీంనగర్ వెళ్తే గురువారు ఇంట్లో లేరు. ఆ ప్యూన్ వచ్చి గురువారు చెప్పారు, వరంగల్ ఇద్దరు వస్తారు, వాళ్ళు కూర్చోపెడుతూ నేను ఇప్పుడే వస్తానన్నా. సరే, చూస్తే గమగమని కాఫీ వాసన వస్తుంది. సరే, గురువారు 10 నిమిషాల తర్వాత వచ్చాను. తర్వాత వచ్చి, సారీ అండి, నేను ఏదో ఆఫీస్ అర్జెంట్ పని వెళ్ళాను అని, మీరు ఇంత దూరం వచ్చారు కదా పాపం అని, ఆయన ఒకరే ఉండేవారు, మా కోసం మంచి గమగమని ఉప్మా కాఫీ రెండు ఇచ్చారు. ఇచ్చేసి, నేను నాకు తొందర కదా ఎప్పుడును, సార్ నేను ఒక క్వశ్చన్ అడగటానికి వచ్చాను మిమ్మల్ని. పర్వాలేదు పర్వాలేదు, ఎందుకు క్వశ్చన్, మన టాపిక్లో మాట్లాడుకోవచ్చు కదా, మీతో పాటు నేనే వరంగల్ వచ్చి వెనక్కి వచ్చేస్తాను అని అన్నారు. సరే, ఉప్మా కాఫీ అంతా అయిపోయిన తర్వాత నేను క్వశ్చన్ అడిగాను. గురుగారు మీకు ఏం అవ్వదని పెట్టండి, మీకు మంచిది అయిపోతుంది అంతా, మీ అమ్మ బాగానే ఉంటుంది, చాలా కాలం ఉంటుంది అని చెప్పేశారు. ఆయన ఎట్లా అంటే ఇప్పుడు మిరపకాయ బిజినెస్ అడుగుతాను, ఆయన మాట్లాడే కదా గురుగారు. సరే, కారు ఎక్కేసాం. కారు ఎక్కి నీకు ఆనందం అంటే ఏం తెలుసా అని అడిగారు. హ్యాపీనెస్ అన్నాను. That's not it అన్నారు. హ్యాపీనెస్ కాదు, ఏదో లడ్డు తిండి మీకు అనుభవం ఉంది చూడండి, అది సుఖం. ఏ కారణం లేకుండా మీకు ఏదైనా ఆనందం సుఖం కలిగితే దానికి పేరు ఆనందం. సుఖానికి ఆనందానికి అంత తేడా ఉంది. సో ఆనందం అనేది చాలా లెవెల్స్ ఉంటాయి. కేవలం మనిషి ఆనందం, ఇంకా అలా పెరిగి పెరిగి బ్రహ్మానందం వస్తుంది. దాని తర్వాత శివానందం. శివానందం అంటే ఒక అనుభూతి, ఒక సత్యం, ఒక పేరు కాదు అది. అది స్థితి. అది అదే పేరు పెట్టారు గురుగారికి.
అని చెప్పుకుంటూ వేదంలో ఇలాంటివి ఉంటాయి, భృగువల్లి అని ఉంది, ఆనందవల్లి అని ఉంటాయి చెప్పుకునే ఉన్నారు. ఈయన చాలా చాలా ఇంపేషెంట్గా ఉన్నాడు ఈయన, మన కృష్ణమూర్తి గారు దిష్టి పెట్టుకుని. అలాగే సార్ గురుగారు లేదు, వరంగల్ వచ్చేసింది, దిగిపోయారు గురుగారు. తర్వాత ఏమైంది, ఆయన సొంత బుద్ధి వాడుకుని ఏదో అమ్మాడు, ఏదో కొన్నాడు, అయిపోయింది. అన్ని నాకు కొన్ని లక్షలు నష్టం అయిపోయింది. నా జీవితాంతం ఆయన వచ్చి నువ్వే కారణం నా బిజినెస్ నష్టం అవటానికి. నేను ఉదయం మాట్లాడమన్నారా, ఆయన మాట్లాడుతుంటే విన్నాను అంతేనయ్యా, నేను తప్పు కాదు అంటే, లేదు నువ్వే తప్పు అంటూ నన్ను తీసేస్తూ ఉండేవాడు. సరే, తర్వాత తమాషా అంటే చూడండి మీరు, ఆయన వెళ్ళటానికి నాకు డేట్ అడుగుతున్నారు నన్ను ఎయిర్లైన్స్ ఎవరు. నేను సరే ఏదో డేట్ ఎక్కడ ఫ్లైట్ ఎప్పుడు దొరుకుతుందో అప్పుడు అన్నాను. అదంతా కాదు, నా ఫ్రెండ్స్ చెప్పారు, లేదు మళ్ళీ నువ్వు గురువారి దగ్గరికి వెళ్ళి డేట్ అడగాలి అన్నాను. నేను దాన్ని ఆయన పాపం ఎందుకు ఇది చిన్న విషయాన్ని డేట్ అడగటం అన్నా. లేదు లేదు అడగాలి. సరే గురువారి దగ్గరికి పోయాను. సార్ నాకు మీరు చెప్పారు అప్పుడు నేను అక్సెప్ట్ చేస్తున్నాను, ఫెలోషిప్ వచ్చేసింది, నేను వెళ్ళాలండి, నేను డేట్ కావాలండి. మీరు ఇక్కడ నుండి సెప్టెంబర్ 19th బయలుదేరండి, సెప్టెంబర్ 22nd దిగిపోండి అన్నారు. సెప్టెంబర్ 19th ఇక్కడ ఫ్లైట్ వేసి సెప్టెంబర్ 22nd America దిగితే 3 రోజులు ఆకాశంలో కట్టుకుంటాడు వాడు. ఇది ఏమిటి సంగతి? సరే నేను తప్పు చేశాను ఈయన దగ్గర గురించి అడగ, అడిగేసిన తర్వాత పాటించాల్సిందే అని 19thకే బయలుదేరి దారి నా ఫ్రెండ్ ఉండేవాడు ఒక ఆయన, ఆయన ఆమ్స్టర్డామ్లో, ఆయన దగ్గర 3 రోజులు ఉండి కరెక్ట్గా 22nd దిగిపోయాను. అప్పటి నుండి నేను అడిగేవాడిని కాదు, అడిగితే మాత్రం చచ్చినట్టు పాటించేవాడిని. అది చాలా ఇంపార్టెంట్. అది మీరు అలాంటి మహాత్ముల దగ్గర ఏదైనా మాట మీరు వింటే అది సత్యమే, అది అది పాటించవలసింది. కష్టమో నష్టమో అంతా తర్వాత చూడకూడదు. ఇక అడగనప్పుడు అడిగితే పాటించాలి. సరే తిరిగి వచ్చేసాను. తిరిగి వచ్చిన తర్వాత వచ్చింది దిగాను 73. దిగేటప్పటికి కాలేజీకి వెళ్ళాను. ఎవరో ఇంట్రడ్యూస్ చేశారు, ఈయనండి శ్రీనివాసం గారండి, ఇక్కడ ఖరగ్పూర్ నుండి ఇక్కడ వచ్చారు, జాయిన్ అయ్యారు అని. నేను as usual American style, how are you, all well అన్నాను. No sir, nothing is all right.
ఏదో బాగలేదు సార్. ఏమైంది అన్నా. మా ఆవిడ హాస్పిటల్లో ఉందండి అని అన్నాడు. నేను యూజువల్ స్టైల్, need any help, I'm ready to help you అనేసాను. అయితే సరే అండి, మీరు రేపు ఉదయం 6 గంటలకి గురుగారు ఉంటారు అక్కడ నా నయీం నగర్లో. మీరు వారిని పికప్ చేసుకుని మీ స్కూటర్లో ఎంజిఎం హాస్పిటల్కి వెళ్ళి ఆవిడని తీసుకెళ్ళండి. ఆయన గురువారు అక్కడ చూస్తారు మా ఆవిడని. మళ్ళీ గురువారిని దింపేయండి. మీరు మళ్ళీ 9:30కి వెళ్ళి తీర్థం తీసుకొని మా ఆవిడకి ఇవ్వండి. అక్కడ ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. అది మెడికల్ షాప్లో మెడిసిన్ కొనేసి మెడిసిన్ షాప్లో అందచేసేయండి. అది మార్నింగ్ ట్యూషన్ అయిపోయింది. ఈవినింగ్ నాతో పాటు మీరు కూర్చోండి. ఆ పేషెంట్ కొద్దిగా ఇది ఫిట్స్ లాంటిది ఉంటుంది, పట్టుకోవాలి ఆవిడని. మీరు రాత్రంతా నా దగ్గర కూర్చోండి అని చెప్పేశాడు. ఇప్పుడే పరిచయం, నువ్వు తెలియదు. నేను చెప్పాను కదా, any help I can do it అని చచ్చినట్టు ఒప్పేస్తున్నాను. చూడండి అది ఎలా నాకు ఎంత లాభం అది చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ కరెక్ట్గా గురువులు ఎప్పుడు 6 గంటలకు లేస్తారా, రెడీ అవుతారా, ఏమీ పర్వాలేదు సరే మనం చెప్తే మేమంటే చాలా టైం కాన్షియస్. టైం అంటే చాలా కాలస్మి అని దేవుడు నేనే కాలం అన్నాడు కాబట్టి నేను చాలా పంక్చువల్గా ఉంటాను ఎప్పుడు. సరే కరెక్ట్గా స్కూటర్ ఎక్కి ఆయన ఇంటికి ముందు ఇంజిన్ ఆఫ్ చేసి స్లో సైడ్ చేసి ఆయన గేట్ ముందు టక్కన డోర్ ఓపెన్ అయింది. ఆయన వైట్ షర్ట్ వైట్ ప్యాంట్తో ఉన్నాను. Professor, I'm not late I suppose అన్నాను. సరే అదే అనంటే 6 కరెక్ట్గా ఉన్నాను ఏంటి, ఏం గురువు అయినా? గురువు అంటే మనం వెయిట్ చేయించాలి, మనకు అంతా చేయాలి కదా, అంత ప్రాంప్ట్గా ఫంక్షన్ ఉండాలి. సరే కమ్మినట్టే కాఫీ అన్నారు. వెళ్ళి కాఫీ తాగా. దాని అంతా పేషెంట్కి రాత్రి అంతా ఏమైంది, ఆవిడ టెంపరేచర్ ఎంత ఉంటుంది, బీపీ ఎంత ఉంటుంది, ఏమేమి ఆ కేసు షీట్లో ఏమి ఉందో అన్నీ నాకు చెప్పారు. అక్కడ పోతే కేసు చూస్తే అంతా అలాగే ఉంది. సరే ఆయన్ని మళ్ళీ తీసుకొచ్చి డ్రాప్ చేసేసి మళ్ళీ రొటీన్ 7-8 రోజులు రొటీన్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఏమిటి ఇంత అద్భుతంగా ఉన్నాడు మనిషి, ఇది వేరే విషయాలన్నీ కూడా మాట్లాడుతున్నారు. ప్రతి విషయంలోనూ కూడా ఆయన చాలా నాలెడ్జ్ కనపడుతుంది, డెప్త్ కనపడుతుంది. ఇంత ఏదో చిన్న పేషెంట్ కోసం 6 గంటలకు రోజు వెళ్ళటం రావటం చేస్తున్నారు ఈయన. ఈయన ఎవరై ఉండాలి? ఈయన హ్యూమన్ క్వాలిటీస్లో అన్నీ గొప్పగా ఉంటుంది కదా, అన్నీ గొప్పగా ఉన్నాయి ఈయన హ్యూమన్ క్వాలిటీస్. అలా ఉంటుంది కాదా, ఈయన హ్యూమన్ బీయింగే కాదు, ఈయన దేవతామూర్తిగా ఉండాలి. ఏ దేవతామూర్తిగా ఉండొచ్చు అని ఆలోచించి ఆలోచించి ఒక 2 రోజులు అదే పనిగా చూసి ఈయన కృష్ణుడుగా ఉండాలి.
అని డిసైడ్ చేసేసాను నేను. ఎందుకంటే అందరి దగ్గర స్వీట్గా ఉంటాడు, అందరూ ఈయన ప్రేమిస్తున్నారు, అంత సంమోహనత్వం ఉంది కాబట్టి, సమర్థత ఉంది, సంమోహనత్వం ఉంది, రెండు ఉన్నాయి కాబట్టి ఈయన కృష్ణుడే అని డిసైడ్ చేసేసి ఆయన చెప్పేసి ఆయన దగ్గర ఉండి అప్రిసియేషన్ పొందాలని నేను సాయంకాలం వెళ్ళాను. వెళ్తే ఏమిటి ఏం విశేషం, ఏమైనా ప్రాబ్లమా అన్నారు. ప్రాబ్లం ఏమి సార్, నేను చాలా రీసెర్చ్ చేశాను. ఏ సబ్జెక్ట్ మీద? మీ మీద అన్నారు. అవునా, ఏం చేశారు, ఏం చెప్పండి అన్నారు. సార్ నేను ఆలోచించి ఆలోచించి చూశాను, ప్రతి గుణంలో మీరు పీక్గా ఉంటారు, ప్రతి గుణంలో పీక్ కాబట్టి మయ్య మనిషి ఉండడండి, అది ఏదో దేవత అయి ఉండాలి. మీ ప్రవర్తన, మీ మాట, మీ పద్ధతి అన్ని చూస్తే కృష్ణుడు తప్ప ఏ దేవుడు మీరు కాదని డిసైడ్ చేశానండి, మీరు కృష్ణుడేనండి అన్నాను. ఆయన వినేసి తర్వాత గట్టి సీరియస్ మొహం పెట్టుకుని, రాఘవేంద్రుని అబ్జర్వింగ్ టూ మచ్, చాలా కోపంగా లేచి వెళ్ళిపోయారు. నాకు కూడా కోపం వచ్చేసింది. నేను ఇంత కష్టపడి రీసెర్చ్ చేసి నేను కనిపెట్టిస్తే ఈయన అప్రిషియేట్ చేయకుండా వెళ్ళిపోయారేంటి అని నేను వెనక్కి వెళ్ళిపోయాను అని చెప్పకుండా. సరే ఆయన వచ్చి 5 నిమిషాల తర్వాత వచ్చి అమ్మలా చెప్పారు, వెళ్ళిపోయాడండి ఆయన, చెప్పకుండా వెళ్ళిపోయారండి అన్నాను. నేను 10 సంవత్సరాల తర్వాత, ఏమిటి సార్ నేను అంత కష్టపడి కనిపెట్టి మీకు చెప్తే అలా కోపంగా పారిపోయారే అన్నాను. అరే పిచ్చివాడా, కోపం కాదురా బాబు, 30 సంవత్సరాలు నాతో ఉన్నవాడంతా నేను ఎవరో కనుక్కోలేదు, నువ్వు 7 రోజులు నన్ను ఎవరో కనుక్కున్నావు, నాకు నవ్వు వచ్చేసింది, నువ్వు ముందు నవ్వుతే బాగుండని చెప్పి వెళ్ళిపోయారు అన్నారు. సో అలా సహజీవనం మనకు అక్కడ అలా స్టార్ట్ అయిందండి. సరే అది ఇది ఇది 74 అయింది. అప్పుడు ఆయన ఇంకా అప్పుడప్పుడు చూస్తుండేవాడిని రోజు కాదు. ఒకనాడు వెళ్ళినప్పుడు నేను సదర్న్ ట్రిప్ వెళ్ళాలండి, మీరు సౌత్లో వస్తారు కదా, మీరు నన్ను ప్లాన్ చేయండి అన్నారు. సరే నాకు తెలుసు కదా, కొంచెం తెలుసు అనుకుంటున్నాను కదా. సరే మీరు మద్రాసులో వెళ్ళండి సార్, మద్రాసులో కపాలీశ్వరాలయం చూడండి సార్ మీరు, తర్వాత అక్కడ నుండి చిదంబరం వెళ్ళండి, అక్కడ చిదంబరం ఏకాంబరేశ్వరుడు అమ్మవారి కామాక్షి చూడండి, అక్కడ నుండి మీరు అరుణాచలం వెళ్ళండి. అరుణాచలం అదేమిటి? అదేంటో సార్ మీకు అరుణాచలం సార్, అది అక్కడ చాలా గొప్ప క్షేత్రం, అది అగ్ని తత్వంలో ఉంటారు స్వామి. అక్కడ రమణాశ్రమం అని ఒకటి ఉంటుంది సార్, అక్కడ రమణ భగవాన్ చాలా జ్ఞాని యోగి ఉండేవారు, అక్కడ సమాధి ఉంది, అక్కడ మీరు మొక్కుకోవాలి. అయితే నాకు తెలియదు అది, నేను అక్కడ అరబిందో ఆశ్రమంకి వెళ్ళి అరబిందో చూద్దాం అనుకుంటున్నాను అన్నారు. అక్కడ ఏం లేదు సార్, అక్కడ మీరు పోవద్దు.
ఇటువన్నీ తయారు చేసి ఆఖరిలో సార్ పళని ఒక ఊరుంది సార్, అది మా ఊరికి దగ్గర సార్, అది మేము చిన్నప్పటి నుండి వెళ్ళేవాళ్ళం, అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు క్షేత్రం అది, అక్కడికి వెళ్ళండి సార్ అది అన్నా. బాగానే ఉంది. ట్రిప్ అంతా అయిపోయింది. ఎక్కడ హాల్ట్ చేయాలి, ఎన్ని రోజులు ఉండాలి, రూట్ అంతా తెలిసి ఇచ్చేసారు. ఇంత కష్టపడి నాకు అన్ని చేసావు కదా, నీకు నేనేం చేయను అన్నారు. ఏమీ నాకు అక్కర్లేదు సార్, మీరు పళని ఉన్నప్పుడు నా కోసం కొంచెం ప్రార్థించండి అన్నాను గొప్పగా. అంతేనా, అంతేనా నేను చేయగలిగింది, నేను తిరిగి వచ్చిన తర్వాత నీలో ఎంటర్ అయిపోతా అన్నారు. నేనేదో లైట్గా తీసుకున్నాను, నాకు తెలియదు ఎంటర్ అయిపోయాను తర్వాత తెలిసింది. సరే, ఆయనకి తెలియదా రమణ మహర్షి ఎవరిని? ఆయనే కదా ఆయన. తమాషా ఊరికి తమాషాగా ఉండేవారు ఆయన. రమణ మహర్షి దగ్గరికి వెళ్తే ఆయన రమణ మహర్షి బయటకు వచ్చి ఈయన ఇద్దరు మాట్లాడటం, నీ ఎవరో నీ అందరికీ తెలియచేయి, నీ స్పిరిచువల్ మిషన్ స్టార్ట్ చేయి, లెక్చర్స్ ఇవన్నీ ఆయన అన్నీ చెప్పేస్తాం. 74 నుండి మా అందరినీ కూర్చోపెట్టి ఉపనిషత్తులు అవన్నీ చెప్పటం అవన్నీ జరిగిపోతుంది. అలా జరిగింది. తర్వాత 73కి మా ఆవిడకి కొద్దిగా L4 slip disc అయింది. స్లిప్ డిస్క్ అయితే డాక్టర్ అన్ని చూసి ఎక్స్రే అంతా చేసి వీడికి ఆపరేట్ చేయాల్సిందేనండి అని డిసైడ్ చేశారు. నేను గురుగారి దగ్గరికి వెళ్ళి, సార్ వీళ్ళు ఎల్లుండి ఆపరేట్ చేద్దాం అనుకుంటున్నారు అన్నాను. లేదు నాకు ఒక రోజు ఇవ్వమనండి అని అన్నారు. సరే మా ఇంటికి వచ్చారు, చిన్న బాటిల్ తీసుకుని హోమియో మందు, నేను ఈ రోజు 2 సార్లు వేసుకోమ్మా అని చెప్పి ఇచ్చేసి ఉంటారు. 2 రోజుల తర్వాత ఆవిడకి నొప్పి అంతా పోయింది. అప్పుడు నేను అన్నాను, సార్ మీరు ఎలా మందు ఉందని కనుక్కున్నారు అన్నాను. నాకు మందు తెలియదండి నాకు, నేను ఏది అనుకున్నానంటే ఈవిడికి హోమియోపతిలో బాగా చేసే మందు ఏదైనా ఉన్నట్లయితే నాకు ముందు కనపడాలి అని అనుకున్నానండి. ఒక బాటిల్ వచ్చిందండి, అలా బాటిల్ నా ముందు తిరిగిందండి. అక్కడ చదివితే ఇదేంటి ప్లంబం మెట్టని ఉందండి. నేను వెంటనే మెటీరియల్ మెడికల్ చూస్తే ప్లంబం మెట్ ఇది సరిపోయిందని దానికి మందు తీసుకొచ్చా అన్నారు. సో అలాంటి ఆవిడ విషయంలో ఇంకా అదే కంటిన్యూటీగా చెప్పేసి సరిపోతుంది. ఇక్కడ భీమిలికి ఒకనాడు గురుగారు వద్దాం అనుకున్నారు. ఆయన శ్రీనివాసం గారు ఆయన తీసుకెళ్ళాలి, విశ్వనాథ్ గారు నేను వెళ్తానని బయలుదేరి వాళ్ళ ముగ్గురికి టికెట్ ఉంది. అప్పుడు L4 trouble మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది మా ఆవిడకి, చాలా నొప్పి గిలగిలా తన్నుకుంటోంది. సరే గురుగారు ట్రైన్కి పోయే ముందు నేను చూస్తాను మా ఇంటికి వచ్చాను. వచ్చి ఏమన్నారంటే, నేను దీని అమ్మాయిని ట్రీట్ చేస్తానండి, మీరు బయటికి వెళ్ళిపోండి అన్నారు. నేను ఎప్పుడు చెప్తానో అప్పుడు లోపల రండి అన్నారు. సరే తలుపేసేసాం. ఒక 15 నిమిషాల తర్వాత రూమ్కి వస్తే మా ఆవిడ చైర్ మీద బెడ్ మీద కూర్చుని, నేను కింద చైర్ మీద కూర్చున్నాడు. ఆవిడేమి బ్రైట్గా ఉంది. ఆవిడ పెద్ద కలర్ కాదు కానీ అప్పుడు చాలా సార్లు కనిపిస్తుంది. తర్వాత హెల్తీగా ఉంది, నవ్వుతుంది. ఇంకా మీరు ఆవిడ జుట్టు పట్టుకుని చూడండి అన్నారు. ఆవిడ జుట్టు పట్టుకుంటే ఐస్ కోల్డ్గా ఉంది. సరే ఆవిడ చెప్పారు, నువ్వు దిగి మా ఇద్దరు కాఫీ తీసుకురాని చెప్పారు. పంపించేశారు. కాబట్టి ఏమైంది సార్ అని అడిగాను. ఏమవుతుంది సార్, ఏముంది, చిన్న మనం పాపం చేయో తెలుసో తెలియక చేసిన పాపాలు మనం కష్టపడతాం. ఆ పాప విమోచన చేద్దామని ఆవిడలో ఉన్న అంగుష్ట మాత్ర పురుషుని బయటకు లాగితే నార్మల్గా అంగుష్ట మాత్ర పురుషుడు బయటకు వస్తే మనిషి చచ్చిపోతాడు. చచ్చిపోకుండా అక్కడ లివర్, పల్స్, హార్ట్ పనిచేసేట్లు చేసి, నేను నా అంగుష్ట మాత్ర పురుషుడు నా నుండి బయటికి తీసుకొచ్చి, ఆ అంగుష్ట పురుషుని ఈ అంగుష్ట మాత్ర పురుషుడు చేతులు తీసుకొని గంగలో 3 సార్లు ముంచి, అక్కడ నుండి మానసరోవర్ తీసుకెళ్ళి అక్కడ 3 సార్లు ముంచి తీసుకొచ్చి, ఆవిడ అంగుష్ట మాత్ర పురుషుని ఆవిడలో, నా అంగుష్ట మాత్ర పురుషుడు నేను చేసిన. ఇదంతా అయింది 10 నిమిషాలు పడుతుంది. ఇది చాలా పెద్ద యోగిక్ ఫీట్ అండి అన్నారు. ఆ దాని వల్లనే, ఆవిడ స్నానం వల్లనే ఆ ice water, ice cold water అండి మానసరోవర్, దానికి అంత జుట్టు అంత చల్లగా ఉంది అని చెప్పారు. సో ఇలాంటి ఫీట్ ఎక్కడ చేస్తారంటే ఆయన ఈ మా నార్మల్ బీయింగ్స్ అలా ఏదైనా అవుతుందంటే చేస్తారు. నార్మల్ బీయింగ్స్ అవ్వటానికి సాధ్యం కాదు, టైం లేదు అనేటప్పటికీ ఆయన యోగిక్ ఫీట్ని చేస్తారా? మహాయోగి కదా ఆయన. మహాయోగి అంటే ఏమిటి? సృష్టిని శాసిస్తారు వాళ్ళు. ఒకనాడు ఆయన దగ్గరికి వెళ్తే, మంచి వరంగల్ సమ్మర్ తెలుసు కదా నీకు, మే నెల ఎలా ఉంటుంది, అది నీళ్లు గోడ మీద మాకు నీళ్ళు పోస్తే పీల్చుకుంటుంది, అంత వేడి ఉంటుంది అక్కడ, చాలా వేడి. నేను వెళ్తే కుర్రాడు చాలా చెమట కార్చుకుంటూ ఉన్నారు. నన్ను అడిగారు, should we really suffer like this in this heat, అంటే నేను ఇలా వేడితో కష్టపడి తీరాలా అని అడిగారు. వేరే మార్గం ఉన్నట్టయితే మనం తప్పించుకోవాలి సార్ అన్నాను నేను. బాగా చెప్పారు, ఇప్పుడు చూడండి అన్నారు. ఒక 2-3 మినిట్స్లో చల్లబడిపోయిందండి. నేను మా ఊరు కోయంబత్తూరు, అక్కడ నుండి 40 కిలోమీటర్లో ఊటీ ఉంది. మాకు మంచి యూకలిప్టస్ ఉంది కదా, నీలగిరి తైలం ఆ వాసనలో గాలి వస్తుంది. ఆ స్మెల్ నేను అక్కడ వచ్చింది, అక్కడ మీరు ఆ వరంగల్లో.
వరంగల్లో.
మౌంటైన్ ఊటీ మౌంటైన్ చిన్న అయిపోయింది. ఇది అప్పుడు చెప్పారు నాకు, నేను మహాయోగి అండి, నేను సృష్టించిన సాధించి ఏనే సాధించగలను అని అన్నారు. సో అది ఎప్పుడు చేస్తారంటే నార్మల్ మీన్స్లో ఏదైనా చేయగలిగితే చేస్తే చేసేస్తారు, లేకపోతే టైం లేదు, నార్మల్ మీన్స్ అవ్వదు అంటే ఆ యోగిక్ స్టేటస్ని వెళ్ళి ఏమైనా చేయగలరు, ఏమైనా చేయగలరు. సో 73 and 74 అయిపోయింది. తర్వాత 78లో భీమునిపట్నం రావాలి మేము ఇక్కడ. ఇప్పుడు గురుగారు ఏమన్నారంటే అప్పుడే అక్కడ అప్పుడు సరే అయిన తర్వాత మీకు రైల్వే స్టేషన్కి వెళ్ళి ఒక టికెట్ తీసుకురా, ఆవిడ బాగా అయిపోయింది కదా, నాతో పాటు విశాఖపట్నం రావాలి నువ్వు. అప్పుడు అంటే నీకు నీకు నువ్వు విశాఖపట్నం చూడాలన్నారు. నేను ఎందుకు చూడాలని అడగలేదు. సో చూడాలంటే చూడాలి, చూడి తిరాలన్నారు. ఎందుకు ఇక్కడ ఉండబోతున్నాను కాబట్టి అక్కడ. సరే అక్కడ వెళ్తే అప్పుడు కాజీపేట స్టేషన్ 4 కోటా ఉండేది విశాఖపట్నానికి. 4 కోటా అయిపోయింది ఆవిడ నేను వెళ్ళే సమయంలో. తర్వాత ఎవడో వాళ్ళు వచ్చి, సార్ నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను సార్, ఒక టికెట్ ఉంది విశాఖపట్నానికి, ఎవరైనా తీసుకోవచ్చు అని నాకు చెప్తాడు. అయితే నాకు ఇచ్చేయమంటే అవును, రైల్వే క్లర్క్ అప్పుడు నోట్బుక్ ఉండేది, నోట్బుక్ నా ఆడి పేరు కొట్టేసి నా పేరు ఎక్కించి నాకు ఇచ్చేసాడు. సో వెళ్ళిపోయాం. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ తోట కొనుక్కోవటం అనేది జరిగిపోయింది. దానికి ఇల్లు కట్టడం కూడా స్టార్ట్ అయిపోయింది. అన్ని గృహప్రవేశం నెక్స్ట్ ఇయర్ ఫిక్స్ చేశారు. గృహప్రవేశం May 17th fix చేశారు. అవును, ఆయన ఫిక్స్ చేయలేదు, మా మానిటర్ అంటే మా పెద్ద సీనియర్ మ్యాన్ సోమయాజి గారిని ఆయన ఫిక్స్ చేశారు. సో గురుగారు ఆయన చేయమని చేశారు. కరెక్ట్ ఆనాడు మా అన్న పెద్ద కూతురు మాకు చాలా ప్రేమ, దాని పెళ్లి ఫిక్స్ చేశారు. సరే నేను గృహప్రవేశం అటెండ్ అవ్వాలా, మా ఇంటి పెళ్లికి వెళ్ళాలా? ఇక్కడ గృహప్రవేశం అటెండ్ అవుతే పర్వాలేదు, అక్కడ నేను పెళ్లికి పోతే చాలా నిష్ఠూరం అయిపోతుంది నాకు, జీవితంతో నన్ను తిట్టుతుంటారు. నేను గురుగారికి చెప్పేశాను, నేను సార్ నా గృహప్రవేశానికి నేను రాను, నేను ఇంటికి వెళ్తాను. అదంతా కుదరదయ్యా, నువ్వు ఇది అటెండ్ అవ్వాలి, అది అటెండ్ అవ్వాలి అన్నారు. అది ఏరా 17th మే ఇక్కడ అటెండ్ అయ్యి నేను అక్కడ అటెండ్ అయ్యి మహాయోగిని అక్కడక్కడ ఒకే చోట్ల కనపడి చేయడానికి సరే నా కర్మ ఎలా ఉంటే నిన్న వాడు చెప్తారు తిట్టారు, సరే ఒప్పేస్తున్నా. సరే నీకు నువ్వు కాదు నీ పిల్లలు కూడా కోయంబత్తూరు తెప్పించు ఫ్లైట్లో అన్నారు. సరే వాళ్ళని కూడా తెప్పించాను. సరే వచ్చాం.
14th 15th వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఇది పంచాంగం తీసుకున్నారు. పంచాంగం తీసుకొని ఆ 17th కన్నా 15th బాగుందయ్యా డేట్ అన్నాడు. 15th ఈ రోజు గృహప్రవేశం చేసేద్దామన్నారు. ఎలా సార్, ఎలా సార్, పురోహితుడు ఎవడో మాదేవేమో రాలేదు ఇంకాను, వాడు రేపే వస్తాడు సార్. అది పురోహితుడు ఎందుకంటే గృహప్రవేశానికి ప్రవేశం ఎలా చేయాలి, ఇప్పుడు పోతారండి అన్నారు. ప్రతి అందరు దూరిపోయాడు. ఇప్పుడు గృహప్రవేశం అయిపోయింది, గురుప్రవేశం అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇప్పుడు నాకు పిలిచి ఇప్పుడు వెళ్ళిపోరేపు ఈ ఎర్లీ మార్నింగ్. నేను ఎంత అమాయకుడిని, సార్ టికెట్ అంటే నీకు పోతే అక్కడ రెడీగా ఉంటుంది టికెట్ అంటారు.
నాకు తెలుసు.
సరే స్టేషన్ పోతే కంపార్ట్మెంట్ ఆగి రిజర్వేషన్ లేదు, ఏం లేదు. అడ్రస్ టికెట్ కొనుక్కొని పెట్టిందా ఎవరో నలుగురు ఇది కాజీపేట అంటే నవ్వు తగ్గ దిగిపోయారు వాళ్ళు. సరే నేను వాళ్ళు వెళ్ళి కూర్చున్నా, ఏమైతే తర్వాత టీటీ వచ్చా, టికెట్ ఇచ్చా, వెళిచాం. అక్కడ వెళ్తే ట్రైన్ ఎక్కి నేను 6 o'clock ఎక్కి పెడతాను. అప్పుడు మా అన్నని పీట మీద కూర్చోపెట్టారు. నా రాలేదని దుఃఖంలో ఉన్నాడు. నేను అప్పుడే దిగి హాల్ మ్యారేజ్ హాల్ పోతే అప్పుడు పీట మీద లేచి పరిగెత్తి వచ్చి అడిగారు, నువ్వు రావనుకున్నారా తానని. సరే అలాంటి జరగదు కదా, గురుగారు పంపించేశారని చెప్పాను. సో అలాంటి మీ సోషల్ కమిట్మెంట్, రెస్పాన్సిబిలిటీ మీ అది కూడా చూస్తారు ఆయన. నీకు అపరిత రాకుండా నిన్ను చూస్తారు. దానికని నిజంగా 15th మంచి రోజు, అదొక తెలియదు నాకు. ఆయన 15th గృహప్రవేశం చేసి నన్ను 15th పంపించేస్తారు అంతే. ఇలాంటి అడిగడికి జరుగుతూ ఉంటుంది.